సూర్యస్వరం ప్రజాపర్వం. Welcome to Sri Surya News.
Hindupuram రహ్మత్పురంలో Al Ameena English medium high school పాఠశాలలో జాతీయ గణిత దినోత్సవం జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ గణిత నమూనాలను ఆకర్షణీయంగా తయారు చేసి చక్కగా ప్రదర్శించారు. వర్గాల నమూనా, కోణాల యొక్క రకాల నమూనా, పైథాగరస్ సిద్ధాంతం యొక్క నమూనా, ఘనాల మొదలైనవి చక్కగా ప్రదర్శనిచ్చిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ అమీనా పాఠశాల కరస్పాండెంట్ రియాజ్, ప్రధానోపాధ్యాయురాలు న్యామతున్నీసా పాల్గొన్నారు. చక్కగా ప్రదర్శన ఇచ్చిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
మోడల్స్ తీసుకొని వచ్చినారు. చాలా మంచిగా చేసినారు. అందరూ నైన్త్ టెన్త్ పిల్లలంతా పాల్గొని దీంట్లో కొన్ని కొన్ని models.
This is a coordinate geometry. This is a coordinate geometry. This is a quadrant. This is a y-axis. This is x-axis.
This is the types of angle. There are six types of angle: right angle, acute angle, straight angle, complete angle, and obtuse angle.
This is a sin theta values. Sin zero degrees equals to zero, sin thirty degrees equals to one by two, sin forty-five degrees equals to one by root two, sin sixty degrees equals to root three by two, sin ninety degrees equals to one.
ఇట్లా మోడల్స్ తయారు చేయడం ఎందుకనగా ఈరోజు గణితంలో పిల్లలు చాలా వెనుకబడినారు. ఎందుకంటే వాళ్ళకి మోడల్ ఫార్ములాస్ తెలీదు, ఆ గ్రాఫ్స్ లో కూడా చాలా వెనుకబడినారు. ఇలా మోడల్స్ చేయడం వల్ల వాళ్ళు ఉండే ఉండే నైపుణ్యం ముందరికి వచ్చి వాళ్ళు ముందుగా పోతారని మేము ఆశిస్తున్నాం.